nasa, America nasa ఒక సమాచారాన్ని రిలీజ్ చేసింది. ఆ విషయాన్ని మీకు తెలియజేస్తాను. BHARATNBTVకి స్వాగతం. నేను మీ మిత్రుడు జేకే. దయచేసి లైక్ చేయండి, చివరిదాకా విషయాన్ని చూడండి, చూస్తే అర్థమవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. nasa 1976లో స్కైలాబ్ పడిపోతుంది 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 పడిపోతుందని బీభత్సమైన హడావుడి చేశారు. చేసి చాలామంది అంటే చాలామంది కూడా ఆస్తులను అమ్మేసుకొని ఇష్టం వచ్చిన ఇదే చివరి రోజు, ఈ రోజున బయటికి రాకూడదు, ఈ రోజు బయటకు వస్తే మన మీద పడిపోద్ది, కళ్ళు పోతాయి, అది మైండ్ పనికి రాకుండా అయిపోతుంది, ఆ కిరణాలు దీనికి మైండ్ పాడైపోతుంది, కళ్ళు కూడా చూపులు పోతాయి, అంధాకారం వస్తుందని చెప్పి చాలా వరకు సైంటిస్టులు, పెద్ద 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 మేధావులు, అతి ఉత్సాహవంతులు తప్పితే చాలా వరకు ఎవరు ఇళ్లల్లో అంటే బయటికి రాలా. పట్టపగలే ఇళ్లల్లో తలుపులు వేసుకొని చీకటి అయిపోయిన పరిస్థితుల్లో ఉన్నారు. అప్పుడు అది ఎట్టకేలకి సముద్రంలో పడింది, అరేబియన్ సముద్రంలో పడిపోయింది. అప్పుడు భారతదేశానికి కానీ ప్రజలకు కానీ ఎక్కడ నష్టం జరగల. కానీ ఇప్పుడు ఇది 6 లక్షల చిల్లర, 6,90,000 కిలోమీటర్ల దూరంన ఉన్న ఈ ఉపగ్రహం 99 అడుగులు వెడల్పు ఉందంట. ఇది సుమారుగా గంటకి 21,700 కిలోమీటర్ల స్పీడ్లో నడుస్తుంది. ఇది 6 లక్షల కిలోమీటర్లు, 6,00,800 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. కానీ గంటకు వచ్చి 21,700 కిలోమీటర్ల స్పీడ్తో వేగంతో దిగిపోతుంది. పైనుండి కిందకి దిగడం కాబట్టి ఇది చాలా వేగంగా దిగుతుంది. ఇది సుమారుగా వచ్చే సంవత్సరం జూన్ నెలలోకి భూమికి మీద పడుతుంది అని చెప్పి, పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, భూమికి ఢీకొనే అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. ఓ పక్క జపాన్కి భూకంపాలు రావడం, జపాన్ ఏదో పైన ఒక ఇది ఏంటి ఒక డ్యామ్ కట్టడం, ఆ డ్యామ్ కట్టడం వల్ల సుమారుగా సముద్రం పైన సముద్రానికి ఎన్నో అడుగులు ఎత్తున 1800 అడుగులు ఎత్తున ఆ డ్యామ్ కట్టారు. ఆ డ్యామ్ కట్టడం వల్ల భారత దేశం కాదు, యావత్తు భూమి నార్త్ పోల్ సౌత్ పోల్ ఉంటాయి. ఈ నార్త్ పోల్ సౌత్ పోల్ కూడా అలాగా జరిగినాయి, ఇలా ఒరిగినాయి అని చెప్పి చెప్తున్నారు. దీనివల్ల ఈ జపాన్ ఒక డ్యామ్ వల్ల చాలా వరకు భూమికి ఆపదలు పంచుతున్నాయి. చాలా కష్టంగా ఉంది. ఈ డ్యామ్ వల్ల నీరు శాతం పైకి వెళ్ళిపోయింది. పైకి వెళ్ళడం వల్ల భూమి తేడా వచ్చేసింది అని చెప్తున్నారు ఒక పక్కన శాస్త్రవేత్తలు. అయితే ఇవన్నీ పట్టించుకోకుండా అమెరికా నుండి nasa వాళ్ళు ఇవన్నీ కూడా ఒక ఉపగ్రహం పడిపోతుంది, భూమికి దగ్గరికి వచ్చేసింది, భూమికి తగిలే అవకాశాలు ఉన్నాయి అని వీళ్ళు చెప్తున్నారు. మరి ఏం జరుగుద్దో ఏమిటో తెలియదు కానీ అయితే ఇప్పట్లో ఏమి ప్రమాదం లేదు, భారత ప్రజలు ఏం భయపడాల్సింది లేదు. వచ్చే సంవత్సరం జూన్ నాటికి ఈ వార్త పడింది అని స్కైలాబ్ పడినట్టుగా ఇది కూడా ఏ సముద్రంలో పడిపోతే ప్రాణ నష్టం లేకుండా జన నష్టం లేకుండా జరుగుతుంది. మరి ఏమని చూద్దాం, మరి ఎదురు చూద్దాం. వచ్చే సంవత్సరం జూను అంటే 25 జూన్ వరకు మనం ఎదురు చూడాల్సిందే. ఈ ఒక్క ఉపగ్రహం భూమికి తగిలిందా, భూమి పక్కనుండి సముద్రంలో పడిపోతుందా అనేది వేచి చూడాల్సిందే. అప్పటిదాకా ఎవరు ఎన్ని మాయమాటలు చెప్పినా మీరు భయపడద్దు. స్కైలాబ్ లాగా భయమేం ఉండదు. దయచేసి మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి, లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel.